తెలంగాణ రాష్ట అవతరణ దినోత్సవ సందర్భంగా కామారెడ్డి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ నివాసం వద్ద జాతీయ పతాకాన్ని బీఆర్ఎస్ పార్టీ జెండాను గంప గోవర్దన్ ఎగరవేశారు అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు ఈ సందర్భంగా గంప గోవర్ధన్ మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్టంలో కేసీఆర్ పై ప్రజలు నమ్మకం ఉంచి పదేళ్లు పరిపాలన చేసే అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ రాష్టాన్ని దేశంలో మొదటి స్థానంలో నిలిపిన నాయకుడు కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు అలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని అన్నారు కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర అవతారు 真的。<laughs> <laughs> అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను పొట్లాడి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలు కూడా రెండు సార్లు కేసీఆర్ గారి మీద విశ్వాసం ఉంచి తొమ్మిదిన్నరేళ్ళు అధికారం చేతికిస్తే దేశంలోనే బ్రహ్మాండమైనటువంటి పేదల సంక్షేమం అభివృద్ధిని చేసి నెంబర్ వన్ తెలంగాణ ఇండియాలోనే తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ నెరవేర్చి గతంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రపంచ పటంలో భారతదేశ పటంలో తెలంగాణని ఏ విధంగా ఉన్నతమైన స్థాయిలో ఉంచిందో వీళ్ళు కూడా అదే రకంగా ముందుకు తీసుకుపోవాలి ప్రజల బాగోగులు చూడాలని తెలియజేస్తూ మరొక్కసారి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము జై కేసీఆర్ జై తెలంగాణ अमर जो जोहार मर वीरल को जोहा तेलंगाना मैं वीरल को जैतेलंगा